మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలోని పులిగుండాల ప్రాజెక్టు పరిసర ప్రాంతాలను ఎకో టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేస్తున్న సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకుడు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, టూరిజం అధికారులు, జిల్లా అటవీ శాఖ అధికారులతో కలిసి పులిగుండాల ప్రాజెక్టు పరిసర ప్రాంతాలను పరిశీలించారు.
గారు ముందు
ఈ సందర్భంగా వారు ఏమేమి మాట్లాడారు ఇప్పుడు మనం వారి మాటల్లోనే చూద్దాం.
కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మన జిల్లాలో ముఖ్యంగా మన సత్తుపల్లి నియోజకవర్గంలోనే మనకు దగ్గరలో ఇంత మంచి మనకి ఒక టూరిజం ప్లేస్ ఉంది అనేది కూడా చాలా మందికి తెలియదు. ఇంత మనం ఎక్కడికైనా మనం కొంచెం రిలాక్స్ అవ్వాలంటే ఇంత ఒత్తిడిలో చాలా దూరం దూరం వెళ్ళడము, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకోవడము ఇవన్నీ చేస్తున్నాము. కానీ మనకి దగ్గరలోనే ఇంత ఆహ్లాదకరంగా ఉంది అనేది మన తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాతనే మనకి ఇది వెలుగులోకి వచ్చిందని ఇప్పుడు మన గ్రామస్తులు చెప్తే తెలిసింది. అలాగే మన డిఎఫ్ఓ గారు, సిసిఎఫ్ గారు వీళ్ళందరి సహకారంతో ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా ఏది అడిగినా కూడా ఇస్తూ ఏ మనకి పర్మిషన్స్ ఇస్తున్నారు. అలాగే ఇంత డెవలప్ చేస్తా ఉన్నారు. ఈ వన్ ఇయర్లో ఇంత డెవలప్ అయింది. అలాగే డిఎఫ్ఓ గారు నాకు ఇచ్చిన ఎస్టిమేట్స్ అన్ని నేను కొండా సురేఖ గారితో అలాగనే మన మినిస్టర్ మన జూపల్లి కృష్ణారావు గారితో మాట్లాడి వాళ్ళకు కూడా ఎస్టిమేట్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. త్వరలోనే అన్ని సౌకర్యాలతో ఈకో ఫ్రెండ్లీగానే మొత్తం ఇప్పుడు ఇదే చూస్తున్నాం, ఇదే ఉదాహరణ. ఇంత మంచిగా ఎక్కడా మనం కాంక్రీట్ అనేది ఏది ఉపయోగించకుండా అటవీలో దొరికే ఉత్పత్తులతోటి ఇంత బాగా తయారు చేశారు, పర్యావరణానికి నష్టం కలిగించకుండా. అలాగే ఈ ఈకో టూరిజం వల్ల మనకి చుట్టుపక్కల చుట్టుపక్కల ఉండే గ్రామస్తులకు కూడా ఇంత ఉపాధి పెరిగే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది. ఆ టూరిజం ఆ టూరిస్టులు వచ్చిన తర్వాత ఇంకా మన ప్రజల కల్చరల్ ఇది కూడా దాన్ని కూడా చూసే అవకాశం ఉంది. దాంతో వాళ్ళకు కూడా కొత్త కొత్త వ్యాపార అవకాశాలు ఇట్లాంటివన్నీ ఎంతో వృద్ధి చెందుతాయి. కనుక ఈ ఈకో టూరిజం వల్ల మొత్తం అంతా మేలు అవుతుంది, మనకు కూడా ఆదాయం కూడా వస్తుంది, రాష్ట్రానికి కూడా ఆదాయం వస్తుంది. కనుక ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అలానే ఇంకా నియరెస్ట్ సార్ నీలాద్రి మీద కూడా దృష్టి పెట్టండి సార్, కొద్దిగా దాన్ని కూడా డెవలప్ చేస్తే మనకి అక్కడ బాగా పురాతనమైన గుడి కనుక అది కూడా డెవలప్ అవుతుంది. భద్రాచలం తర్వాత మన నీలాద్రి కూడా మంచిగా ఇది అవుతుంది కనుక దాని ద్వారా కూడా ఇంకా ఆదాయం వస్తుంది మనకనేసి కోరుకుంటూ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు. Thank you.
గత నలభై సంవత్సరాల క్రితం నేను ఇక్కడ శాసనసభ్యుడిగా ఉండే అవకాశం వచ్చింది. అయితే ఈ గ్రామస్తులు కరాలపాడు, బ్రహ్మాలకుంట అత్యంత కరువు, వాళ్ళకి తాగటానికి కానీ ఉండటానికి కానీ నీటి సౌకర్యం లేని గ్రామాలు ఇవి. సాగర కాలువకు పై భాగాన ఉన్నాయి, వాళ్ళకి నీళ్లు లేవు. కానీ వాళ్లే స్వయంగా ఆ రోజుల్లో ఆ పెద్ద మనుషులు చెప్పే చరిత్రలను బట్టి కనిపెట్టి ఫారెస్ట్ వాళ్ళతోటి దొంగతనంగానే నాకు తెలిసి ఆ కాలువకి వాటర్ ఫాల్స్కి అడ్డం వేసి ఇక్కడ నుంచి కాలువ ఆ ఊరు దాకా తవ్వుకున్నారు. నాలుగు నెలలు వాళ్ళు అడవిలోనే పండుకొని, ఇక్కడే వండుకొని ఇక్కడే తిని కాలువ వాళ్ళు స్వయంగా తవ్వుకున్నారు ఈ కాలువని. అప్పుడు ఫారెస్ట్ వాళ్ళు కొద్దిగా అబ్జెక్షన్ చేసేవాళ్ళు, బలవంతం చేసి జస్ట్ చిన్న ట్రెంచ్ తోటి నీళ్లు తీసుకెళ్ళి వాళ్ళ చెరువులు నింపుకొని ఫస్ట్ సారి యాసంగి పంటను కూడా పండించుకున్నారు. రెండు పంటలు పండిన తర్వాత అప్పుడు మాకు ఆలోచన వచ్చి ఇక్కడ రిజర్వాయర్ లాగా చేస్తే వీలైతే నీళ్లు ఆ పంటలకు వెళ్ళిపోతాయి, ప్రతి సంవత్సరం అడ్డుకట్టేయాలంటే కష్టం అని చెప్పి పులిగుండాలని ప్రపోజ్ చేశాం. సబ్సిక్వెంట్గా అది పూర్తి చేశాం. కానీ అక్కడ అప్పుడు బోల్డర్స్ నుంచి లీకేజ్ అవుతుండే. అది ఇరిగేషన్ వాళ్ళు కొంత ట్రీట్మెంట్ చేశారు. ఇరిగేషన్ వాళ్ళు ఉన్నారమ్మా, ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఈ డబ్బులే కాదు, ఏ దేశమైనా అభివృద్ధిలోకి రావాలంటే మిగతా అన్ని పరిశ్రమలు ఉంటుంది, వ్యవసాయం ఉంటుంది, అన్నీ ఉన్నా కూడా టూరిజం మెయిన్ ఇన్కమ్. టూరిజం ఉంటేనే ఆ దేశాలు అభివృద్ధిలోకి వస్తాయి. కాబట్టి ఇక్కడ కూడా మీరు అతి అనతి కాలంలోనే ఈ మూడు నాలుగు సంవత్సరాల్లోనే ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల కూడా పులిగుండాల ఎకో టూరిజం ప్రాజెక్టుకు వచ్చే పరిస్థితిని మనం అందరం కలిసి క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడే వీరభద్ర స్వామి టెంపుల్ ఉంది. ఇది మనం సృష్టించిందేం కాదు, ఆనాటి చక్రవర్తులే కాకతీయుల కాలం నాటి నుంచి కూడా ఈ చరిత్ర ఉంది. పైన కోట ఉంది. ఆ కోట ఇక్కడ నుంచి సొరంగం ఉందంట వరంగల్ కోటకి. మనం ఈ టెక్నాలజీలో చిన్న సొరంగాలు వేయటానికే కింద మీద పడుతున్నాం. ఆనాడే ఈ రకమైనటువంటి టెక్నాలజీ మహానుభావులు, చరిత్రకారులు, పూర్వీకులు మనకిచ్చిన సంపదని మనం కాపాడుకోలేక మనం ఇతర దేశాల అమ్మట ఎగబాగుతున్నాం. అక్కడ ఏమీ లేదు అసలు, పైసలు తీసుకోవటం తప్పితే. మన దేశంలో ఉన్న టూరిజం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్పాట్స్ మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా దొరకవు. అటువంటి దేవాలయాలు ఉన్నాయి, అటువంటి చరిత్ర ఉంది, అటువంటి ఫారెస్ట్ ఉంది. ఫారెస్ట్ మన చేతులతోటే మనం ధ్వంసం చేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికీ చెప్తున్నా, గ్రామస్తులు ఎవరైనా సరే మీకున్న భూమిని ఎక్కువ ఆదాయం వచ్చే పంటలు పండించుకోండి, దాని మీద వ్యవహారం చేయండి తప్ప అటవీ భూమిని విధ్వంసం చేస్తే మీ బతుకుని మీరే నాశనం చేసుకున్నట్టు.